Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి నిన్న మనకు మన సబ్స్క్రైబరు ఒకళ్ళు కామెంట్ చేశారనమాట. అది అతని పేరు వచ్చేసి కుమార్ స్వామి. ఇతను ఏమడిగిండంటే, ape bs6 ఆటోకి ఇంజన్ bs4 కొత్తది వేస్తే బాగుంటుందా, పాతది కొని ఫుల్ బోర్ చేపిస్తే బాగుంటుందా, తక్కువ అవ్వాలంటే, లేదంటే ఆటో అమ్మేసి bs4 engine వచ్చి ఆటో తీసుకోమంటావా అని చెప్పేసి అడుగుతున్నమాట. రిప్లై ఇవ్వరు అని చెప్పేసి చెప్పిండు. అయితే మనోడిది ఏంటంటే bs6 auto అనమాట. దీనికి ఇంజన్ పాత ఇంజన్ తీసుకుని బాగు చేపిస్తే బెటరా లేదా కొత్త ఇంజన్ తీసుకుంటే బెటరా అని చెప్పేసి అడుగుతున్నమాట. మనం ఇప్పుడు పాత ఇంజన్ తీసుకుంటే ఏంటంటే bs4 90% దొరకకపోవచ్చు. ఒకవేళ దొరికినా కానీ BS4లు ఆ ఇంజన్ తీసుకున్న వాళ్ళు 10,000 తీసుకుంటారు ఆ పాతది. దాన్ని మళ్ళీ మనం బోర్ చెప్తే ఒక 25,000 అవుతుంది అనమాట. అప్పుడు ఈ 10,000 ఈ యొక్క 25,000 మొత్తం కూడా రౌండ్ ఫిగర్ 35,000 అవుతాయి. తర్వాత మనం బండికి ఏదైతే కొన్ని పార్ట్స్ అనేవి చేంజ్ చేసి bs6 బాడీలో కొన్ని చేంజ్ చేయాలి కాబట్టి అవన్నీ చేంజ్ చేసి దగ్గర దగ్గర 40,000 అవుతాయి. ఏది ఒక సైలెన్సర్ అయితే తర్వాత చిన్న చిన్న పార్ట్స్ మారాలి కాబట్టి మొత్తం చేయాలంటే 40,000 అవుతాయి. అదే 40,000కి నాకు తెలిసి నా ఒపీనియన్ ఏంటంటే చేపించుకుంటే చేపించుకోవచ్చు. అలా ఒకవేళ ఒక ఆప్షన్ ఒకటి ఏంటంటే ఎక్కడన్నా నీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక 20,000 22,000 అట్లా పెడితే ఏంటంటే కొన్ని BS3 ఇంజన్లు కూడా ఇస్తున్నారన్నమాట. తక్కువ రేట్లో కావాలంటే ఆ BS3 engine తీసుకొచ్చుకొని BS3 సైలెన్సర్లు కూడా తక్కువలో ఉంటాయి అన్నమాట రేట్లు BS4తో పోల్చుకుంటే. ఆ BS3 engine ఒకటి సైలెన్సర్ ఒకటి తీసుకొచ్చుకొని చిన్న చిన్న పార్ట్స్ తెచ్చుకొని ఎక్కించుకుంటే నాకు తెలిసిన వరకు అయితే 22,000 మార్కెట్లో 22,000 23,000కే మంచి మంచి బోర్ చేయించిన ఇంజన్లో ఇస్తున్నారు. ఇది ఫుల్ బోర్ చేయించి తర్వాత ఈ సైలెన్సర్ అంటారా ఇంక 2,000 3,000 పెట్టి మనం కొనుక్కోవడం కామన్. తర్వాత వచ్చేసి మనం బండికి ఎక్కించినందుకు ఈ ఒక 8,000 అట్లా అవుతాయి అనమాట. మొత్తం 30,000తో అయిపోద్ది, సెట్ అయిపోద్ది. ఇది తక్కువ రేట్లో కావాలంటే ఎవరైనా బోర్ చేయించిన ఇంజన్ ఇచ్చారంటే అది 100% నడిచిద్దని గ్యారంటీ లేదనమాట. ఎందుకంటే బోర్ చేయించి సెకండ్ ఇంజన్ తయారు చేసి సెకండ్ హ్యాండ్ ఇంజన్ తయారు చేసి ఇచ్చేటోళ్ళు వాళ్ళు 100% ఒరిజినల్ పార్ట్స్ వేస్తారని నమ్మకం లేదనమాట. ఎన్నాళ్ళు నడిచిద్దని గ్యారంటీ లేదు. నాకు తెలిసిన ఒపీనియన్ ఏంటంటే మీరు ఎట్టాగ ఇప్పుడు bs6 auto తీసుకున్నారు కాబట్టి అదే ఆటోకి ఇప్పుడు ఆ పాత ఇంజన్ ఏదైతే ఉందో ఆ ఇంజన్ తీసేసి మనం అమ్ముకుంటే మార్కెట్లో ఈ రోజుల్లో నాకు తెలిసి మాకు ఒక 7-8 వేలు ఎటు పో అనుకుంటా అనమాట. ఏది టైం ఉంది, తర్వాత వచ్చి దానికి ఇంకా చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదా, అవి సెన్సార్లు అయితే ఇవి అవి ఇవి ఉంటాయి అనమాట. అవి కాస్ట్ పోతాయి కాబట్టి మొత్తం ఒక 8,000 వేసుకోండి. అయితే కొత్త ఇంజను 48,000 ఏముంది BS4 engine. ఇక ఎంత ఖర్చు పెట్టారు కాబట్టి అటు బండి తీసుకున్నారు కాబట్టి 48,000 పెట్టి షోరూమ్ ఇంజన్ తీసుకొచ్చుకొని ఫిట్టింగ్ చేసుకుంటే మినిమం నాకు తెలిసిన వరకు అయితే మీ ఎట్టా కొత్త ఆటో కాబట్టి bs6 auto life నాకు తెలిసిన వరకు మంచిగా మెయింటైన్ చేస్తే ఇంజిన్ ఆయిల్ మారటం ఇవన్నీ కూడా మినిమం 3-4 సంవత్సరాలు ఎటు పోకుండా ఇంజిన్ అనేది నడిచిద్ది అనమాట. బోరు రాకుండా కూడా 3 సంవత్సరాలు దొరకవచ్చు. అదే ఇంజిన్ అంటారా ఇంక మన లైఫ్ అనేది మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఇంజిన్ అనేది ఏం దెబ్బ రాకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే క్వాలిటీ షోరూమ్ ఇంజన్ షోరూమ్ ఇంజనే కాబట్టి ఫ్రెండ్స్. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇలాంటి పనులు చేయించేటప్పుడు మనం సెకండ్ హ్యాండ్ తక్కువ అమ్ముకోవాలనుకుంటే మాత్రం బండి అనేది తయారు చేయించి, సెన్సార్ ఇంజిన్ ఏంటంటే కొన్ని మంది కొనేటప్పుడు ఏంటంటే ఈ యొక్క ఇంజన్లో వచ్చేసి పనికొచ్చే మనకి సెన్సార్లు అయితే, తర్వాత వచ్చేసి మన ఈ యొక్క బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కించే డైమన్ ఉంది కదా, అవి కొన్ని రేట్లు అనేవి పడతాయి అనమాట. కాబట్టి ఇవి మీకు ప్లస్ అయితే, ఏది పాత ఇంజన్లో ప్లస్ అయితే అనమాట మనకి. కాబట్టి నాకు తెలిసిన వరకు అయితే రౌండ్ ఫిగర్ కూడా 42,000 43,000 అంతలోపే అయితే ఇది మనం మైనస్ చేసుకోగా కొత్త ఇంజన్ తీసుకొచ్చి కొత్త సైలెన్సర్ తీసుకొచ్చి మళ్ళీ మనం ఏదైతే పాత ఇంజన్ ఉందో అవి ఆ పాత ఇంజన్లో పార్ట్స్ అమ్ముకుంటే మనకి ప్లస్ అవుతుంది అనమాట. కాబట్టి ఊరికే రిస్క్ పడకుండా ఉండాలంటే మనం సీల్ ఇంజన్ తెచ్చుకొని ఫిట్టింగ్ చేపించుకుంటేనే బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.